Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకులు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుని గొర్రెపిల్ల. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం మొదటి నుంచి రెండు వచనాలు చదువుకుందాం. మరియు స్ఫటికం వలె మెరియునట్టి జీవజలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనమునొద్ద ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను, అది నెల నెలకు ఫలించుచు పన్నెండు కాపులు కాయును. ఆ వృక్షం యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించును. ఇక మీదట శాపగ్రస్తమైనదేదియు దానిలో ఉండదు. దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము దానిలో ఉండును. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని గొర్రెపిల్ల అనే అంశాన్ని ఆధారం చేసుకొని అనేక అంశాలు గొర్రెపిల్ల యొక్క విశిష్టతను జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథంలో ఉన్న గొర్రెపిల్లని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మనందరి కోసం గొర్రెపిల్ల వలె యాగమైన రక్షకుడైన యేసుక్రీస్తు వారు పరలోకపట్నంలో వధింపబడిన గొర్రెపిల్ల వలె మనకు కనపడుతూ ఉన్నారు. ఈ వధింపబడిన గొర్రెపిల్ల ఉన్న ఆ పరలోక పట్టణంలో ఒక సింహాసనం ఉంది. ఆ సింహాసనం దగ్గర ఒక జీవనది ఉంది, ఒక జీవ వృక్షము కూడా ఉన్నట్లుగా మనం గుర్తిస్తూ వస్తున్నాం. ఈ ఉదయకాలం ముందు మన స్తుతి అంశం జీవ వృక్షము. జీవ వృక్షము పరలోక పట్టణంలో ఉన్న ఈ వృక్షం గురించి ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకుందాం. ఈ వృక్షము మనము ఏదేను తోటలో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే ఇదే మాట కూడా జీవ వృక్షం ఉన్నట్లుగా ఏదేను తోటలో మనం గ్రహించవచ్చు. కానీ ఇక్కడ రెండో అధ్యాయం ఏడో వచనంలో, ఇరవై రెండో అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ జీవవృక్షము ఏదేను తోటలో ఉంది, పరలోక పట్టణంలో కూడా ఉంది. కానీ ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటున్న ఈ జీవవృక్షం ఎలా ఉంటుందంటే నెల నెలకు ఫలించే పన్నెండు కాపులు కాయును. ఆ వృక్షం యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించును.
ఒక స్ఫటికము వంటి మెరియునట్టి జీవజల నది ఉంది. ఆ నది ఎలాంటిదంటే దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనం నొద్ద నుండి ఆ నది ప్రవహించుచూ ఉండెను. ఆ నది పక్కన జీవవృక్షం ఉన్నట్లుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఏంటి జీవవృక్షము, ఏంటి స్వస్థత అనేది ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని మనం చదివినట్లయితే, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పికొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండెను. ఈ వృక్షము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంది. గొర్రెపిల్ల యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంది. పరలోక పట్టణములో మనకు కనిపిస్తున్న ఈ జీవ వృక్షం కూడా యేసుక్రీస్తు వారికే సాదృశ్యంగా ఉంది. అందుకే ఆయన చెప్తున్నాడు కదా, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పటికీ నిత్య జీవం గలవాడు అన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఇంకెప్పటికీ దాహం కొనడు. ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు, ఈ లోకంలో తాగే నీళ్లు ప్రతి తాగువాడు దప్పిగొన్నేమో, కానీ దేవుడిచ్చే నీళ్లు త్రాగువాడు ఎప్పటికీ దప్పికొనడు. అలాంటి వారికి నిత్య జీవమును ఇస్తాడని దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే అది నది గురించి ప్రస్తావించబడింది. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ నిత్య జీవము దేని ద్వారా వస్తుందంటే జీవ వృక్షము ద్వారా వస్తున్నట్లుగా, ఆ జీవ వృక్షము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, మన గొర్రె పిల్ల అయిన యేసుక్రీస్తు వారుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అక్కడ యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం చూస్తే, అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎవడునూ దప్పికొనడు. కాబట్టి ఆయన జీవాహారముతోనూ జీవజలముతోనూ నిత్య జీవంతోనూ ఈ విధంగా ఆయన పోల్చుకుంటూ వివరించుకుంటూ, నేనిచ్చే నీళ్లు త్రాగువాడు, మీరు ఈ లోకంలో త్రాగే నీళ్లు తాగితే మళ్ళీ దాహం కొంటారేమో, నేనిచ్చే ఈ ఈ లోకంలో తినే ఆహారం తింటే మళ్ళీ ఆకలి కొంటారేమో, కానీ నేనిచ్చే నీళ్లు త్రాగువాడు ఇంకెప్పుడు దాహం కొనడు, నేనిచ్చే ఆహారం తినేవాడు ఇంకెప్పటికీ ఆకలి కొనడు, నేనిచ్చే జీవము నిత్య జీవము అదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉండబోయే ఆ పరలోక పట్టణం గురించి ఆయన ప్రస్తావించినట్లుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అక్కడే యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను గనక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహసింపడు. నిత్య జీవం ఇచ్చేది యేసుక్రీస్తు వారే. ఎందుకంటే ఆ నిత్య జీవములో ఆయన గొర్రె పిల్ల వలె సింహాసనాసీనుడై ఉన్నాడు. ఆయన దగ్గర జీవజల నది ఉంది, ఆయన దగ్గర జీవ వృక్షం ఉంది. ఆ వృక్షం కలిగిన ఆయన మనకి నిత్య జీవాన్ని ఇచ్చేవాడు, నిత్య జలాన్ని ఇచ్చేవాడు. కాబట్టి ఇక్కడ జీవవృక్షం ఎవరు అనగా మనందరి కోసం లోకానికి వచ్చిన గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారు. ఆయన కూడా ఏ విధంగా మనం పోల్చుకుంటామంటే, ఆయన నేనిచ్చే నీళ్లు జీవజలము, నేనిచ్చే ఆహారము జీవాహారము, నేనిచ్చే ఉండే పరలోకము నిత్య జీవమని దేవుడు సెలవిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి అక్కడే మనం చదువుకుంటే ప్రకటన గ్రంథంలో మనం చదువుకున్నట్లుగానే అవి పన్నెండు కాపులు కాస్తాయి. ఆ జీవవృక్షము ద్వారా ఉండే ఆకులు జనములను స్వస్థపరుస్తాయి అంట. మరి ఏ విధంగా జీవవృక్షము యేసుక్రీస్తు వారికి పోల్చుకోవాలంటే, యెషయా గ్రంథము మొదటిగా జీవజలము అనే మాట ద్వారా ఈ జీవవృక్షము యేసుక్రీస్తు వారని జ్ఞాపకం చేసుకున్నాము. రెండోది జీవాహారము అనే మాట ద్వారా ఈ జీవవృక్షము యేసుక్రీస్తు వారనే జ్ఞాపకం చేసుకున్నాము. నిత్య జీవము అనే మాట ద్వారా ఈ జీవవృక్షము యేసుక్రీస్తు వారనే జ్ఞాపకం చేసుకున్నాం. మరి ఈ పరలోక పట్టణంలో ఉండే ఈ జీవవృక్షపు ఆకులు స్వస్థపరచును అని చూసాం కాబట్టి ఆ మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం ఐదవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పొందెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఇక్కడ జీవవృక్షపు ఆకుల ద్వారా స్వస్థత కలుగుతుంది. ఇక్కడ యెషయా గ్రంథంలో మనందరి దోషములను బట్టి, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడ్డాడు, మన దోషములను బట్టి అతడు నలుగొట్టబడ్డాడు, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పొందింది. అతడు పొందిన దెబ్బల చేత, కలువరి సిలువలో ఆయన పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలిగింది. పాప స్వస్థత మనకి కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ప్రకటన గ్రంథంలో ఇరవై రెండవ వచనంలో, ఇరవై రెండో అధ్యాయం రెండవ వచనంలో మనం చూసినట్లయితే ఆ జీవ వృక్షము గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంది. ఆ గొర్రె ఆ జీవవృక్షం ఆకులు అనేక మందిని స్వస్థపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పేతురు రాసిన మొదటి పత్రికలో కూడా ఒక మాట ద్వారా ఆయన ఏ విధంగా జీవవృక్షము గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉందో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. రెండో అధ్యాయం, పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, మనం పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందిరి. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందిరి. కాబట్టి పరలోక పట్టణంలో ఉన్న జీవవృక్షము గొర్రెపిల్లైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంది. నేనిచ్చే నీళ్లు త్రాగువాడు ఇంకెప్పటికీ దప్పిగొన్నన్నాడు. ఇది జీవజల నది గురించి తన్ను తాను పోల్చుకుంటూ ఉన్నాడు. నేనిచ్చే ఆహారము అది జీవాహారం అని తన్ను తానుతో యేసుక్రీస్తు వారు పోల్చుకున్నట్లుగా చూస్తూ ఉన్నాము.
ఆయనిచ్చే నిత్య జీవము, ఆయనుండే ఆ పరలోక పట్టణము, అది కూడా గొర్రెపిల్లైన Jesus Christ వారికి సాదృశ్యంగా ఉంది. ఆ జీవవృక్షము ఆకులు స్వస్థపరిచేయి, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లేఖన భాగములన్నింటినీ మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ జీవవృక్షము మన ప్రభు అయిన Jesus Christ వారే. ఇంకా గలతీయులకు రాసిన పత్రిక లూకా సువార్తలో మనం జ్ఞాపకం చేసుకుంటే తనను తాను మ్రానుతో పోల్చుకున్నాడు, ఆయన చెక్కతో పోల్చుకున్నాడు. చెక్క అనగా వృక్షముతో పోల్చుకున్నాడు. చదువుదాం చూడండి, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై ఒకటో వచనాన్ని చదువుకుందాం. వారు పచ్చి మ్రానుకే ఇలాగు చేసిన ఎడ్ల ఎండిన దానికి ఏమి చేయుదురు అని చెప్పెను. కాబట్టి దేవుడు తన్ను మ్రానుతో పోల్చుకున్నాడు. సో ఈ కారణాలన్నిటిని బట్టి ఆయన జీవవృక్షమునకు సాదృశ్యంగా ఉన్నాడు. పరలోక పట్టణములో స్ఫటికం వలె మెరువినట్టు జీవజల నది దేవుని యొక్క గొర్రెపిల్ల యొక్క సింహాసనమునొద్ద నుండి ఆ పట్టణపు రాజు మీద మధ్య నుండి ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది ఈవల ఆవల జీవవృక్షం ఉండెను, అది నెల నెలకు ఫలించు పన్నెండు కాపులు కాయను. ఈ కాపులు గురించి కూడా ఆ కాసే ఆ పన్నెండు కాపులు కూడా ఆయన ఇచ్చే ఒక దివ్యమైన ఆహారముగా, ఆయన మనకిచ్చే నిత్య జీవముగా, నిత్యాహారంగా మనం పోల్చుకోవచ్చు. కాబట్టి ఈ లేఖన భాగములన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటే, ఒకటి, ఆయన నీళ్లతో తన్ను తాను జీవజల నదితో గొర్రెపిల్లైన Jesus Christ వారు పోల్చబడ్డారు. రెండవదిగా జీవాహారం ద్వారా Jesus Christ వారు పోల్చబడ్డారు. మూడవదిగా ఆ జీవజల జీవవృక్షము ద్వారా అయ్యే ఆకులు స్వస్థపరచుటి అని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకి స్వస్థత కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పన్నెండు కాపులు ఆయన ఇచ్చే నిత్య జీవము, లేదంటే నిత్యాహారము, జీవాహారము. ఏ విధంగా ఆయన నేను మీకు జీవాహారం ఇచ్చేదని అంటారో, పన్నెండు కాపులు పన్నెండు నెలలకి సమృద్ధిగా సరిపోయే నిత్య జీవపు సంబంధించిన జీవాహారం, జీవాహారమును నేనే అని ఆయన అంటున్నాడు. క్రొత్త నిబంధన లేఖన భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటే జీవజలము ఆయనే, జీవాహారము ఆయనే, నిత్య జీవము ఆయనే, జీవవృక్షము ఆయనే, జీవజలము ఆయనే. కాబట్టి మనకు స్వస్థత దయచేసిన ఆ జీవవృక్షమైన Jesus Christ వారిని, ఆ జీవవృక్షమైన గొర్రెపిల్లను ఈ ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. పరలోక పట్టణంలో గొర్రె పిల్ల వలె ఉన్న మీరు జీవవృక్షముగా మీరు మాకు కనిపించినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.